హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దామండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినేటటువంటి poori కర్రీ అలాగే poori ఎలా చేసుకోవాలో చూపిస్తాను. poori కర్రీ రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే విధంగా కాకుండా కాస్త డిఫరెంట్గా ఇంకాస్త టేస్ట్ ఉండేటట్లు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే పూరీలు కూడా మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చూసి ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కర్రీతో పూరీలు సూపర్గా ఉంటాయి టేస్ట్. ఇంక రెండు పూరీలు తింటే బాగుండా అనిపిస్తుంది, అంత బాగుంటుందండి కర్రీ. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ poori కోసం poori పిండిని కలుపుకుందామండి. ఈ పిండిని కలుపుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ కలిసేటట్టు ఒకసారి కలపండి. కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ పిండిలో కాస్త ఆయిల్ కూడా వేస్తూ ఉంటారండి కొంతమంది, ఏమి అవసరం లేదు, జస్ట్ ఉప్పు వేసేసి నీళ్ళు పోసి కలిపేస్తే సరిపోతుంది. పిండి కలిపేటప్పుడు మటుకు బాగా కలుపుకోండి. సాఫ్ట్ ముద్దలాగా వచ్చేటట్టు కలిపారనుకోండి మీకు పూరీలు అనేవి బాగా పొంగుతూ మెత్తగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా కాస్త గట్టిగానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఈ పిండిని కాస్త నాననివ్వండి. ఈలోపు మనం కర్రీ చేసుకుందాం. ఈ బంగాళాదుంప కర్రీ కోసం నేను మీడియం సైజు రెండు బంగాళదుంపలు తీసుకొని మెత్తగా ఉడికించేసి పైన తొక్క తీసేసి వీటిని ఈ విధంగా నలిపి పెట్టుకుంటున్నానండి. జస్ట్ ఇలా నలిపితే సరిపోతుంది, మరీ మెత్తగా చేసుకోమాకండి. అలాగే ఇలా మీడియం సైజు ఒక టమాటాని తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక పది మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఈ మసాలా దినుసుల్ని ఫస్ట్ వేయించుకోండి. ఈ సోంపు ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకునేటప్పుడే ఇదే ఆయిల్లో ఒక రెండు చిటికెల దాకా ఇంగు వేసుకోండి. కర్రీకి ఇంగు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ ఇంగు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి దీంట్లోనే ఒక వన్ ఇంచ్ అల్లాన్ని తీసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేయండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వీటిని బాగా వేగనివ్వండి. అల్లం అనేది బాగా వేగాలండి, ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం ముక్కలు బాగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల దాకా శనగపిండి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి శనగపిండిని బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ ఆయిల్లో లైట్గా వేగుతుంది శనగపిండి, టేస్ట్ బాగుంటుంది మీకు తినేటప్పుడు కర్రీలో కలిసిపోయి. ఇప్పుడు శనగపిండిని కూడా ఒకసారి బాగా కలిపేసి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ బాగా వేయించండి. ఆయిల్ సపరేట్ అవుతుందండి, అలా వచ్చిందాకా వేయించండి. అడుగును మాడకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి.
ఇప్పుడు చూడండి, బాగా వేగిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీరు ఇంకా కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి. నేను ఒక టీ స్పూనే వేసాను. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నీ వేసుకొని ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఇలా కలిపేటప్పుడు అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మీ టేస్ట్కి తగ్గట్టు లేదు అనుకుంటే కొద్దిగా వేసుకోండి. నేను వేసిన వాటికి నాకైతే సరిపోయాయండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఇప్పుడు హాఫ్ వరకు ఉడికిన తర్వాత మూత తీసేసి ఒకసారి కలపండి. కలిపేసిన తర్వాత కసూరి మేతి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. కసూరి మేతి కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాలు జస్ట్ కసూరి మేతి వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. మీకు కర్రీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. కొద్దిగా ఆరిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించమాకండి. ఇలా ఉడికిన ఈ కర్రీని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఉర్లగడ్డ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకుంటే చాలండి, పదే పది నిమిషాల్లో అయిపోతుంది కర్రీ అనేది. మీకు చెప్తూ చేశాను కాబట్టి కొద్దిగా టైం ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది. మీరు చేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టేసి poori చేసేసుకుందాం. poori ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఫాస్ట్గా చెప్పేస్తున్నానండి. మనం కర్రీ చేసుకునేలోపు poori పిండి కూడా బాగా నానుంటుంది. ఇలా నానిన పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోండి, poori చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక్కొక్క ఉండని తీసుకొని ఇలా పొడి పిండిలో అద్దుకొని poori పీట పైన వేసేసి పూరీలాగా ఒత్తుకోండి. ఈ పూరీలు బాగా పొంగుతూ రావాలి అంటే మందంగా చేసుకోవాలండి. అంటే మరీ మందంగా అన్నానని మరీ ఎక్కువ మందంగా కాదు, ఎక్కువ మందంగానూ ఉండకూడదు, అలా అని మరీ పల్చగాను ఉండకూడదు. మీడియంగా ఉండేటట్లు రుద్దుకున్నారనుకోండి మీకు పూరీలు బాగా పొంగుతూ వస్తాయండి. ఆల్రెడీ మనం పిండిని కూడా కొద్దిగా నానబెట్టాం కాబట్టి poori కూడా మెత్తగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మందంగాను వద్దు, మరీ పలచగాను వద్దు. అన్ని పూరీలని ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ సరిగా కాగలేదు అంటే poori అనేది సరిగా పొంగదండి. poori వేసిన తర్వాత ఆయిల్లో మీరు ఈ విధంగా గరిటెతోటి లైట్గా ప్రెస్ చేస్తే బాగా పొంగుతూ వస్తుంది. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులు బాగా కాలనిచ్చేసి తీసేసేయండి. మరి ఎర్రగా వచ్చేటట్టు కాల్ చేసుకున్నారనుకోండి poori కాస్త క్రిస్పీగా వస్తుంది. అందుకని లైట్ కలర్లో కాలితే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్లో ఉంటే మీకు మెత్తగా ఉంటుంది. బాగా క్రిస్పీగా కావాలి అంటే బాగా ఎర్రగా వచ్చేటట్లు వేయించుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పూరీలన్నీ చేసుకోండి. చూసారా ఎంత ఈజీగా poori కర్రీ పూరీలు చేసుకోవచ్చో. poori కర్రీ మామూలుగా రెగ్యులర్గా మనం చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా ఇష్టంగా తింటారు. poori కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఈ poori కర్రీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కలిపి కూడా ఒక వీడియో చేస్తున్నానండి నేను, అది కూడా చాలా బాగుంటుంది. ఆ వీడియోను కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.